గీతం శ్రావయామి, నేను పాడుతున్నాను వినవయ్యా. నేను పాడే పాట సంగీతం పూర్వంగా సంగీతంతో ఎటువంటి సంగీతంలో ఎటువంటి లోపాలు లేకుండా ఉండేలాగా చూసుకోవాల్సింది. కాబట్టి సంగీతం నేర్చుకుని పాడాలి. సంగీతం భగవంతుడికి సమర్పించడం కోసం తప్ప ఇంకా దేనికోసం కాదు. సరేనండి, మరి ప్రస్తుతం చాలా ఉన్నాయి కదా పాటలు, అవి చాలామంది చాలా రాస్తున్నారు కదా. కళ, కవిత్వం. కవిత్వం అనేది నిస్సందేహంగా అందరికీ మనస్సుని ఆనందింపజేసేదిగా ఉంటుంది, సందేహం లేదు. నిజానికి చెప్పాలంటే భగవంతుడికి సమర్పించేది ఆనందాన్ని ఇచ్చేదే అయ్యి ఉండాలన్నప్పుడు బాధని కలిగించేది చేయకూడదు. అలాగా ఆ రోజు చేసే వినాయకుడికి చేసే పూజల్లో ప్రధానంగా ఏ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి అంటే గణపతి యొక్క లక్షణాలు దృష్టిలో పెట్టుకుని చేయాలి. ఆయన ప్రతి విషయాన్ని చాలా సూక్ష్మంగా సునిశ్చితంగా పరిశీలిస్తూ ఉంటాడు. కళ్ళు చిన్నవి, తల చాలా పెద్దది, ఆలోచనలు చాలా ఉంటాయి, అంటే జ్ఞానం చాలా ఉంది అని అర్థం. చెవులు చాలా పెద్దవి, అంటే ప్రతి విషయాన్ని వింటాడు, వినడం యందు ఆసక్తి కలిగిన వాడు, మాటలు తక్కువగా మాట్లాడేవాడు. ఇలాగా ఆయన యొక్క స్వరూపాన్ని గమనిస్తే నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉంటాయి. ఇలాగ ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క విశేషం ఉంటుంది. నేను ఏదైనా సమస్య వచ్చింది, నాకు రక్షణ కావాలి, ఈ సమస్య ఎటువంటిదో దానికి అనుబంధమైన రక్షణను నేను కోరుకుంటాను. ఆరోగ్యం బాగాలేదనుకోండి, ఎవరు రక్షిస్తారు? వైద్యుడు రక్షిస్తాడు. ఏదైనా లీగల్ ఇష్యూస్ వచ్చాయి, లాయర్ రక్షిస్తాడు.
అవును.
లా అండ్ ఆర్డర్కి సంబంధించిన సమస్య పోలీసు రక్షిస్తాడు. దేశానికి సంబంధించిన సమస్య సైన్యం రక్షిస్తోంది. ధర్మానికి సంబంధించిన సమస్య రాజు రక్షించాలి. కాబట్టి ఈ రక్షణ నిమిత్తం ఏ ఏ స్వరూపాలని మనం భావన చేస్తున్నామో ఆ భావనతో నాకు ఈరోజు ఉన్న సమస్య ఏమిటో భగవంతుడికి చెప్పుకోవడము అనే విధానమే ముందు ఎవరినైనా ఏదైనా అడగాలంటే గౌరవపూర్వకంగా వాళ్ళని ఉద్దేశించి ప్రశంసించాలి. ప్రశంసించడం అంటే మీరు చాలా మంచివారండి, చాలామందికి సాయం చేస్తున్నారు, నాకు ఈ సమస్య వచ్చింది సాయం చేసి పెట్టండి. పొగిడితే కానీ చేయరా అండి అంటే పొగడత వాళ్ళ కోసం కాదండి. మీరు జాగ్రత్తగా గమనిస్తే రాజులు సభలోకి ప్రవేశిస్తూ ఉంటే వందిమాగదులు అని చెప్పి వెనకాల రాజాధిరాజ రాజమార్తాండ అని చెప్పి వాళ్ళ వంశాన్ని బాగా పొగుడుతూ ఉంటారు.
అవును.
దేనికండి పొగడ్డం, ఏమైనా గొప్పలా అవన్నీను కాదు. నేను మంచివాడినని, మంచి కుటుంబంలోంచి వచ్చానని, మంచి వంశంలోంచి వచ్చానని ఆ వంశం యొక్క గుణగణాలన్నింటినీ కూడా కీర్తిస్తూ ఉంటే చెడు చెయ్యాలంటే నేను ఆలోచిస్తాను.
నా ధర్మాలను నాకు గుర్తు చేస్తున్నారు రోజును. వాళ్ళు చెబుతున్న వాళ్ళల్లో నేను నేను ఏకాంతంగా ఉన్నప్పుడు వాళ్ళు చెబుతున్న వాటిలో ఎన్ని నిజాలు ఉన్నాయి, ఎన్ని అబద్ధాలు ఉన్నాయి నాకొక్కడికే తెలుసు. కానీ నలుగురిలోకి వెళ్ళినప్పుడు వాటిని నేను రక్షించుకోవాలి అంటే వాటిని నేను ప్రదర్శించాలి. అండి నటిస్తే అయిపోయిందా అండి, లోపల ఉండక్కర్లేదా అంటే నటన కాకుండా, ఒకళ్ళని చూసి అనుకరించడం కాకుండా ఏ విధానంలో ఎవరు నేర్చుకుంటారు? యాంకరింగ్ చేస్తున్నాము, ఇక్కడ చేస్తున్నాము అంటే ఎలా చేయాలి, ఏ విషయాల్ని మాట్లాడాలి, ఏ విషయాల్ని మాట్లాడకూడదు, ముందు సభను ఎలా పరిచయం సభకి ఎలా పరిచయం చేసుకోవాలి, ఇలాగా విషయాల్ని నేర్చుకోవడానికి ఈ పూజ అనే విధానం మనకి చెప్పే పేరు పూజే, కానీ నేర్పించేది చాలా ఉంది.
అంటే మన రోజువారీ దినచర్యల్లో కూడా దీన్ని మనం పాటిస్తూనే ఉంటాం, పాటించాలి కూడా. అదే అంటే స్వామివారికి మనం, స్వామి నుంచి మనం ఏం కావాలనుకుంటున్నామో స్వామివారికి కూడా అది సమర్పిస్తే సరిపోతుందా పూజలో?
అవే సమర్పించగలుగుతాం. ఇప్పుడు నా దగ్గర లేదండి, ఏదో అన్నీ ఉండవు, ఏం చేయాలి అంటే భావనాపూర్వకంగా చేయాలి.
అవే అందరి దగ్గర అన్నీ ఉండవు.
ఇప్పుడు ఏమైపోయింది, అంతా పూజా విధానం అంతా నేర్చేసుకున్నాం. ఈ నేర్చేసుకున్న విధానంలో ఏం చేయాలో తెలుసు, కానీ చేయడానికి కావాల్సిన సామాన్లన్నీ నా దగ్గర లేవు. కానీ మనసు ఉంది.
అవును
మనసు ఉన్నప్పుడు మంగళవాద్యాలు లేవండి, గంట కూడా లేదండి, కొనుక్కోలేనండి నేను, నాకు శక్తి లేదండి, చప్పట్లు కొట్టు.
అవును
ఈ చప్పట్లు దేనికోసం కొట్టడము అంటే మామూలుగా శరీరాన్ని బాధించకూడదు. చప్పట్లు కొడితే ఈ చేతిలోనే మొత్తం అంతా శరీరం ఉంది, శరీరంలోని అవయవాలన్నింటినీ ఇక్కడే గుర్తిస్తారు, ఆక్యుప్రెషర్లో చెప్తారు అది.
అవును అవును
ఈ అవయవాలన్నింటినీ ఒక్కసారి మనం ప్రేరేపిస్తే శరీరం ఉత్సాహంగా ఉంటుంది. ఈ చప్పట్లు కొట్టడం దేనికోసం భగవంతుడి విషయంలోనూ అంటే మామూలుగా మేళతాళాలు వాయించేటప్పుడు శుభకార్యం జరిగేటప్పుడు శుభకార్యం ముహూర్తం ఏదైతే ఉందో ముహూర్త సమయంలో ఎటువంటి అపశృతి రాకుండాను, అంటే ఎవరైనా చెడు మాట మాట్లాడారు లేకపోతే తుమ్మారు, ఇలాంటివన్నీ కూడా అపశృతులు అంటాం, అంటే అపశకునాలు అంటాం.
Negative energies, negative.
అవి వినిపించకుండా ఉండడం కోసం మంగళవాద్యాలు పెద్దగా వాయిస్తారు.
ఓకే.